రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ పి గోనియా నాయక్, శాస్త్రవేత్త, వృక్ష ప్రజననము అపరాల విభాగము, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం, వరంగల్. ఈరోజు విషయ సూచికలో భాగంగా మనకు రబీ కాలంలో అనువైన కంది, పెసర, మినుము రకాల గురించి చర్చించుకుందాం. ముఖ్యంగా మనకు ఈ అపరాలు అనేవి కంది విషయానికి వచ్చినట్లయితే వానాకాలం మరియు రబీలో వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ రబీ కందికి సంబంధించి అనువైన రకాల విషయానికి వచ్చినట్లయితే వరంగల్ పరిశోధన స్థానం నుంచి విడుదలైన డబ్ల్యూఆర్జీ రెండు వందల యాభై ఐదు అనే కంది రకము పంట కాలము నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజులు మనకు చేను అనేది పక్వతకు వస్తుంది. అదేవిధంగా దిగుబడి సామర్థ్యం ఆరు నుంచి ఏడు క్వింటాలు ఎకరానికి తీసుకునే అవకాశం ఉంది. ఈ రకం ముఖ్యంగా మనకు ఫిజేరియం విల్టుని తట్టుకొని మంచి దిగుబడినిచ్చే రకము. అదేవిధంగా ఇంకొక రకం విషయానికి వచ్చినట్లయితే తాండూరు పరిశోధన స్థానం నుంచి టీడీఆర్జీ ఫోర్ అనే రకం ఉంది. ఈ రకం కూడా నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల్లో పంట చేతికి వస్తుంది. ఆరు నుంచి ఏడు క్వింటాల దిగుబడి ఎకరానికి వస్తుంది. ఈ రకం కూడా ఎండాకు తెగుళ్ళను అదేవిధంగా వెర్రి తెగుళ్ళను తట్టుకునే లక్షణాలను కలిగి ఉంటుంది. మరొక రకము టీడీఆర్జీ ఫిఫ్టీ నైన్, ఇది కూడా తాండూరు పరిశోధన స్థానం నుంచి విడుదలైంది. నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల పంట కాలం ఉంటూ ఆరు నుంచి ఏడు క్వింటాల దిగుబడితో ఫిజేరియం ఎండాకు తెగులు అదేవిధంగా వెర్రి తెగులను తట్టుకొని అధిక దిగుబడినిచ్చే ఈ కంది రకాలు. అదేవిధంగా మనకు పెసర రకాల విషయానికి వచ్చినట్లయితే మనకు పెసరను కూడా రబీ మరియు వేసవి కాలంలో రైతులు పండించుకుంటూ మనకు అధిక దిగుబడిని తెచ్చుకునే అవకాశం ఉంది. ఈ రబీకి సంబంధించి అనువైన పెసర రకాల విషయానికి వచ్చినట్లయితే పెసర మనకు మన రాష్ట్రంలో ముఖ్యంగా మదిర పరిశోధన స్థానం నుంచి విడుదలైన రకాలు ఉన్నాయి. అదేవిధంగా వర వరంగల్ పరిశోధన స్థానం నుంచి విడుదలైన రకం కూడా ఉంది. వరంగల్ పరిశోధన స్థానం నుంచి విడుదలైన రకం డబ్ల్యూజీజీ ఫార్టీ టూ అనే రకం. ఈ రకం యాభై ఐదు నుంచి అరవై ఐదు రోజుల్లో పంట చేతికొస్తూ ఐదు నుంచి ఆరు క్వింటాల దిగుబడినిస్తుంది. అతి ముఖ్యమైన లక్షణం విషయానికి వచ్చినట్లయితే పొడవైన కాయలుండి ఈ రకం మనకు పల్లాకు తెగుల్ని సమర్థవంతంగా తట్టుకుంటూ అధిక దిగుబడినిచ్చే నాణ్యమైన రకము. అదేవిధంగా మనకు మదిర పరిశోధన స్థానం నుంచి విడుదలైన ఇంకొక అధిక దిగుబడినిచ్చే రకం ఎంజీజీ మూడు వందల అరవై ఐదు అనే రకం ఉంది. ఈ రకం కూడా డెబ్బై నుంచి డెబ్బై ఐదు రోజుల్లో పంట చేతికి వస్తూ మనకు ఆరు నుంచి ఏడు క్వింటాల మనకు దిగుబడిని ఇస్తుంది ఎకరానికి. ఈ రకం కూడా మారుకా మచ్చల పురుగును అదేవిధంగా పల్లాకు తెగులను తట్టుకునే లక్షణాలను కలిగి ఉంటుంది. మరి ముఖ్యంగా ఇంకొక అపరాల విషయానికి వచ్చినట్లయితే రబీలో మినువులు కూడా చాలామంది రైతులు విరివిగా సాగు చేసి అధిక దిగుబడిని పొందుతున్నారు. ఈ మినువుల విషయానికి వచ్చినట్లయితే కూడా అనువైన రకాలలో ముఖ్యంగా మధిర పరిశోధన స్థానం నుంచి విడుదలైన ఎంబీజీ పదొందల డెబ్బై, పదొందల ఎనభై అనే రెండు రకాలు ముఖ్యమైన రకాలు ఉన్నాయి. ఈ రెండు రకాలు అధిక దిగుబడినిచ్చి మారుకా మచ్చల పురుగును అదేవిధంగా పల్లాకు తెగులును తట్టుకునే రకాలు. ఇవి మనకు ముఖ్యంగా డెబ్బై నుంచి ఎనభై ఐదు రోజుల్లో పంట చేతికి వస్తూ ఎకరానికి సుమారుగా ఆరు నుంచి ఏడు క్వింటాల దిగుబడిని ఇస్తుంది. అదేవిధంగా మరొక ప్రత్యేకమైన రకం పియు థర్టీ వన్ అనే రకం కూడా ఉన్నది మినువులలో. ఈ రకం కూడా మనకు అరవై ఐదు నుంచి డెబ్బై రోజుల్లో పంట చేతికి వస్తూ ఆరు నుంచి ఏడు క్వింటాల దిగుబడినిస్తూ పల్లాకు తెగుల్ని తట్టుకునే లక్షణము. ఈ విధంగా పైన చెప్పిన కంది, పెసర మరియు మినుము ఈ రకాలు మనకు రబీకి చాలా అనుకూలమైన రకాలు. అదేవిధంగా మంచి దిగుబడినిచ్చి మంచి గింజ నాణ్యత ఉండి మార్కెట్లో కూడా మంచి ప్రైస్ లభించే రకాలుగా పరిగణించబడ్డాయి. కాబట్టి రైతు సోదరులు ఈ రకాల్ని సాగు చేసుకొని రబీలో ఈ మూడు పంటలలో మంచి దిగుబడి పొందు పొందుతారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.